ముందుగా అందరికీ నమస్కారం. మన శాస్త్రాల ప్రకారం ఇంట్లోకి ఈ జంతువులు వస్తే ఎలాంటి మార్పులు జరుగుతాయో, ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లోకి పిచ్చుకలు రావడం శుభప్రదంగా భావించాలి. ఇంట్లోకి పిచ్చుకలు రావటం మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుదీరి ఉంది అని సంకేతం. జంట పిచ్చుకలు గనక వస్తే ఇంట్లోకి శుభకార్యాలు జరుగుతాయని భావించాలి. ఇంట్లో పిచ్చుకలు గూడు ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లోకి పాము వస్తే అది అంత మంచిది కాదు. మీ ఇంట్లో బాధలు కష్టాలు వస్తాయి అనేదానికి సంకేతం. ఇంట్లోకి పాము వస్తే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి పాలాభిషేకం చేయడం వలన బాధల నుండి విముక్తి పొందవచ్చు. మీ ఇంట్లోకి గుడ్లగూబ ప్రవేశిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందని సూచన. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. ఇంట్లోకి నల్లచీమలు ఎక్కువగా వస్తే చాలా మంచిది. వాటికి పంచదార పెట్టండి. మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఇంట్లోకి నల్లచీమలు రావడం కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందని భావించాలి. ఇంట్లోకి తేలు, జెర్రి రావడం కూడా అంత మంచిది కాదు. ఇంట్లోకి తెలుపు జెర్రీలు రావడం మీపై మీ ఇంటిపైన చాలా నరదృష్టి అధికంగా ఉందని భావించాలి. ఇంట్లో ఎర్రచీమలు ఎక్కువగా రావడం మీరు అప్పులు చేయవలసి వస్తుందని దానికి సూచన. ఇంట్లో తొమ్మిద పురుగు గూడును ఏర్పాటు చేసుకుంటే మీకు త్వరలో సంతానం కలుగుతుందని సంకేతం. ఇంట్లోకి గబ్బిలం రావడం అస్సలు మంచిది కాదు. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.